అంటే ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ పార్టీలు ఎస్సీ కులాన్ని రెండుగా చీల్చి పంచుకునే ప్రోగ్రామ్ ఇది. అంటే మాకు వీళ్ళని పంచుకుంటే మాకు ఎంత వస్తుంది, వాళ్ళను వదిలేస్తే మాకు ఎంత నష్టం జరుగుతుంది, ఏది లాభ నష్టాల మీద తీసుకున్న వేరుజైన విషయమే తప్పితే ఇది మాల మాదిగలకు సంబంధించి ఇది న్యాయ అన్యాయాలు అనేది అయితే కాదు. ఇప్పుడు జరుగుతున్న విషయంలో ఏంటంటే తెలంగాణ అంశాలు తీసుకున్నా లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంశం తీసుకున్నా కూడా ఇక్కడ ఏ విధంగా తీసుకున్నా కూడా వర్గీకరణ అవసరమా కాదా అనేది చాలా క్లియర్గా ఉంది. వర్గీకరణ అవసరమా అంటే వర్గీకరణ బిగిన్ అయింది, ఉద్యమం బిగిన్ అయింది 1994.
ఓకే.
ఈదుమూడి అనే గ్రామం లోపల 1994లో బిగిన్ అవుతే ఇప్పుడు 2024 అంటే 30 ఇయర్స్. ఈ 30 ఇయర్స్ లైఫ్ స్పాన్ లోపల ఏం సాధించాము మాదిగలు అంటే, మాదిగలకు ఆత్మగౌరవం ఒకటి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి, వాళ్ళని ఎలివేట్ చేసుకోవడానికి నేను మాదిగనని చెప్పుకోవడానికి ఇంతకుముందు ఇంట్రడక్షన్ లోపల ఒక మాదిగ ఇంట్రడక్షన్ అంటే really I proud for that, no doubt.
నిజంగా ఇప్పుడు అంటే ఇప్పుడు నేను చెప్పిన మీరు సంతోషంగా ప్రౌడ్గా ఉన్నాను అంటున్నారు. మీ గత జీవితంలో కానీ లేకపోతే మీరు చిన్నగా ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా సామాజిక వర్గాన్ని మెన్షన్ చేసుకోవాలంటే ఇబ్బంది పడ్డారా పడలేదా?
నేను ఎప్పుడు నాకు సామాజిక వర్గాన్ని ఆ ఛాయిస్ పుట్టింది వరంగల్, పుట్టింది వరంగల్ లోకల్, అదే హన్మకొండ అంటర్ రోడ్ శాయంపేట. మందకృష్ణ ఏదైతే ఉన్నాడో మందకృష్ణ నాకు దగ్గర బంధువు. సో అదే గ్రామం లోపల అదే హంటర్ రోడ్ శాయంపేట లోపల తను పుట్టిండు, నేను పుట్టిన. అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అంటే మందకృష్ణ వాళ్ళ ఊరు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. నేను అక్కడే పుట్టాను కాబట్టి నాకు ఎక్కడా కూడా అది నాకు ఏమీ అనిపించలేదు. నాకు ఇంకోటి వరంగల్లో పుట్టడం వల్ల కులం అనే దాన్ని గురించి కూడా డిస్కషన్లోకి రాలేదు. అందరితోని పెరిగాము, అందరితోని కలిసి ఉన్నాము, ఎక్కడ కూడా ఆ ఫీలింగ్ అనేది నేనైతే ఫేస్ చేయలేదు.
ఓకే, మీ తోటి మిత్రులు కావచ్చు, అంటే సామాజిక వర్గంలో ఉన్నవాళ్ళు, మీ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా చెప్పిర్రా అనవసరంగా ఇది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది ఏమన్నా చెప్పుకోవాలన్నా కూడా అని చెప్పేసి?
అది కూడా ఏం లేదు క్రాంతి,
మీ మిత్రులు కూడా ఎవరు లేరు?
అది కూడా ఏం లేదు. యాక్చువల్గా నాకు అమ్మ నాన్న పెట్టిన పేరు వచ్చేసి జయరాజ్.
జయరాజ్.
సో ఆ జయరాజ్ అనే నేమ్ని నన్ను యాదగిరి సార్ అని మాకు క్లాస్ టీచర్ ఉండేవాడు. నా చిన్నతనం లోపల నేను ఫస్ట్ థర్డ్ క్లాస్ వరకు ఇంగ్లీష్ కాన్వెంట్ స్కూల్లో చదివాను. మళ్ళీ ఆ తర్వాత స్కూల్ ఎందుకు అనుకోకుండా అది క్లోజ్ చేసేసారు. క్లోజ్ చేసిన తర్వాత నన్ను తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో వేసేస్తే అబ్బాయి షార్ప్గా ఉన్నాడు అని చెప్పేసి డైరెక్ట్గా 5th క్లాస్లో జాయిన్ చేసేసారు. అప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ని అడ్జస్ట్ చేసి ముందుకు ఎక్కువ క్లాసులో వేసేసి ఎక్కువ తక్కువ డేట్ అంటే వెనక్కి డేట్ ఆఫ్ బర్త్ వేసేసి జాయిన్ చేసేసారు.
ఎక్కువ
అంటే జాయిన్ చేసేసి అప్పుడు నన్ను తీసుకున్నారు. అంటే నాకు ఆ విధంగా నా స్కూల్ లైఫ్. అప్పుడు జయరాజు ఉంటే ఒకవేళ క్రిస్టియన్ ఏమవుతుందేమో, స్కాలర్షిప్ వస్తుందో రాదో అని చెప్పేసి ఆయన మాత్రం ఊహించుకున్నాడు. అసలు జయరాజుకు ఆ జే తీసేస్తే ఎం పెట్టేసింది లెటర్, లాస్ట్ లెటర్ JAYARAJ. ఆ జే తీసేసి ఎం పెడితే జయరామ్ అయింది. ఒక్కసారి కాక ఇప్పుడు ఉన్న మోడీ గారు పూజించే రాముని నేనే అయిపోయాను. సో గర్వంగా చెప్పుకోవాలంటే ఈరోజు బీజేపీ రాముని నేనే కాబట్టి రాజు కాస్త కింగ్స్ కన్నా నుంచి మూల కూడా రాముడి దగ్గరకు వచ్చింది. ఎటొచ్చి కింగ్స్ నుంచి రాముడు, వరంగల్ నుంచి కింగ్స్ నుంచి అయోధ్య రాముడి వరకు వచ్చేసాను. అంతే డిఫరెన్స్ తప్పితే ఇది నథింగ్ బట్ డిఫరెన్స్.
ఇప్పుడు పేర్ల మార్పు జరిగినందుకే మీ జీవితంలో కూడా మార్పు జరిగిందా అన్న?
జీవితంలో మార్పు అనేది ఏమి లేదు. ఒకటి ఏంటంటే అమ్మ నాన్న కష్టపడిండ్రు, చదివించిండ్రు, చదువుకున్నాము, అందులోపల పెద్ద వింత ఏమి లేదు. సో ఏదైనా క్రెడిబిలిటీ ఉంది అంటే ఇప్పటి వరకు మనమైనా సాధించాము, మనం మాట్లాడుతున్నాం, మనం తింటున్నాము, ఈరోజు ఒక మంచి లైఫ్ ఉందంటే this is credit goes to only parents, అలా డౌటే లేదు. ఇంకా ఎక్కువగా చెప్పాలి అంటే ఇంకా ఉద్యమాల నేపథ్యంలో చెప్పాలంటే నా జాతి. ఎందుకు అంటే వాళ్ళు మామూలు స్కూల్లో చదివి ఈరోజు రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోలేని పరిస్థితి. ఈరోజు రిజర్వేషన్ క్లెయిమ్ చేయాలంటే ఎక్కడ చదవాలి? శ్రీ చైతన్య నారాయణలో చదవాలి. శ్రీ చైతన్య నారాయణలో రిజర్వేషన్ ఎందుకు క్లెయిమ్ చేయాలి అని అనుకోవచ్చు. 10th నుంచి ఇంటర్మీడియట్ వరకు శ్రీ చైతన్య నారాయణలో చదివితేనే ఎంబీబీఎస్లో సీట్ రావాలి అనుకుంటే రిజర్వేషన్ క్లెయిమ్ చేయాలంటేనే పాసిబిలిటీ ఉంటుంది. అదే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చేసి ఉస్మానియా గాంధీ కేఎంసీ లాంటి మెడికల్ సీట్ రావాలంటే it is impossible. అంటే ఆ చదువులను పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టేసి ఇప్పుడు కార్పొరేటివ్ చదువు ఇంటర్మీడియట్ వరకు కార్పొరేటివ్లో చదివితే తప్ప గవర్నమెంట్లో మెడికల్ కాలేజీలో సీట్ రాని పరిస్థితి. అంటే ఈరోజు ఇంటర్మీడియట్ వరకు చదువుకోవాలి అనుకుంటే నా జాతి ప్రజల నుంచి కొంతమందిని ఎంతోమందిని మోసం చేస్తే తప్ప, అంటే ఈరోజు నా పిల్లలు ఇంకెవరినో చెప్పాల్సిన నా పిల్లలకు రిజర్వేషన్ క్లెయిమ్ చేశారు అని అనుకుంటే అది నా జాతిని మోసం చేసినట్టే. ఎందుకంటే నేను అలాగంటే ముందు చదువుకున్నాను కాబట్టి నేను డాక్టర్ని అయ్యాను, నేను సంపాదించాను, నా పిల్లల్ని అడ్వాన్స్ స్కూల్లో వేసి చదివించాను. కానీ ఆ కామన్ మ్యాన్ ఉండే చదువు లోపల ఆ ఒక కూలీ నాలి చేసుకునే చదువు స్కూళ్ళను ఎందుకు బాగు చేయట్లేదు గవర్నమెంట్ అంటే దానికి ఆన్సర్ లేదు. ఏ ఉద్యమాలు చెప్పవు, ఏ కుల సంఘాలు చెప్పవు, ఏ ఐఏఎస్లు ఐపీఎస్లకు చెప్పరు. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయి లోపల ఎడ్యుకేషన్ వ్యవస్థ, కార్పొరేటివ్ వ్యవస్థ కొంతమంది హస్తాల్లో బందీ అయి ఉన్నది కాబట్టి
ఆ కొంతమంది కూడా రాజకీయ పార్టీ నాయకుల చేతుల్లోనే ఉన్నది.
రాజ్యాంగబద్ధంగా రాజకీయంగా. అంటే ఆర్టికల్ 38 ఏం చెప్తుంది అంటే ఎక్కడైతే నీళ్లు, నిధులు, అక్కడ ఉండే న్యాచురల్ రిసోర్సు, బ్యాంకులో డబ్బులు సర్వం తీసుకున్న తర్వాత 25% రిజర్వేషన్ పూర్తి స్థాయిలో ప్రైవేట్ వ్యవస్థలో అయినా కూడా రిజర్వేషన్ ఇవ్వాలన్న దాన్ని చెప్తుంది. కానీ అక్కడ నీళ్లు తీసుకుంటున్నారు, నిధులు తీసుకుంటున్నారు, డబ్బులు అన్ని సర్వం తీసుకొని ఆ 25% మాత్రము పేద ప్రజలకు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు. దాన్ని మరి ఈ పొలిటీషియన్స్ మాట్లాడరు, ఈ సోకాల్డ్ బ్యూరోక్రాట్స్ మాట్లాడరు, సోకాల్డ్ బట్టలు చించేసుకొని నడి రోడ్డు మీద మేము పోరాట యోధులమని చెప్పుకునే ఈ యోధు మాజీ ఈ సోకాల్డ్ యోధులు కూడా మాట్లాడరు. ఇది తెలుసా అంటే అందరికీ తెలుసు. ఇది ఆర్టికల్ 38 ఏం చెప్తుంది అంటే ప్రైవేటు వ్యవస్థ లోపల ప్రభుత్వం నుంచి అన్ని వనరులు వసతులు పొందిన ప్రైవేట్ వ్యవస్థలో నుంచి 25% రిజర్వేషన్ ఇవ్వాలి అనేది రాజ్యాంగబద్ధంగా ఉంది. మరి ఎందుకు అడుగుతారంటే అడగరు. ఇది పెద్ద మోసం. ఈ మోసాన్ని చెప్పాలి అంటే బ్యూరోక్రాట్స్కు నోరు లేదా, పొలిటీషియన్స్కు నోరు లేదా, సోకాళ్ళు చెప్తున్న మనకు ఈ వీరులకు నోరు లేదా అని.